అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన Javab స్టూడియోకు ప్రకాష్ గారు, బ్లైండ్ పర్సన్ ప్రకాష్ గారు తన అన్యాయం గురించి చెప్పుకోవడానికి ఈరోజు మన స్టూడియోకు రావడం జరిగింది. మనము ఆయన బ్లైండ్ అనే సాకుతో ఆయనని కొంతమంది సొంత బంధువులేనండి, సొంత బంధువులే మోసం చేసేయడం జరిగింది. ఆ విషయం చెప్పుకోవడానికి పాపం ప్రకాష్ గారు మా స్టూడియోలో వెయిట్ చేస్తున్నారు. ఒకసారి ప్రకాష్ గారితో మాట్లాడదాం. నమస్కారం ప్రకాష్ గారు.
సార్ నమస్కారం సార్.
చెప్పండి, మీకు ఏంటి, ఎలా మీ బంధువులు మోసం చేశారు చెప్తున్నారు, ఏంటి అసలు ప్రాబ్లం?
సార్ వాళ్ళు మనకు చాలా దగ్గర పరిచయస్తులే సార్. చాలా నమ్మకంగా నమ్మించి నన్ను వాళ్ళు ప్రీ ప్లాన్గా వచ్చి నా దగ్గరికి నేను నా దగ్గర అమౌంట్ తీసుకొని వాళ్ళు నన్ను చాలా రోజుల నుంచి దాదాపు ఒక 3 సంవత్సరాల నుంచి నన్ను చాలా ఇబ్బందులు గురి చేస్తారు సార్. 3 సంవత్సరాల నుంచి వెళ్ళినప్పుడు కూడా నన్ను ఒక దివ్యాంగుడు కదా అన్న ఆలోచన లేకుండా కూడా ర్యాష్గా మాట్లాడడము, నన్ను దూషించడము, గల్లబట్టి కూడా నన్ను గెంటేయడం జరిగింది సార్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే. వాళ్ళు అంతకుముందు కూడా నేను రిక్వెస్ట్ చేసిన, ఫోన్లలో చాలా బతలాడుకున్నా, అయినా వాళ్ళు వినకుండా వాళ్ళ దురుద్దేశం వేరే ఉన్నారు సార్. వాళ్ళకి నన్ను ఎట్టి చేసి నన్ను మోసం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు నన్ను ఇన్ని రోజుల నుంచి సతాయించడం జరుగుతుంది సార్. నాకు
ఎలా అండి ఇప్పుడు మీకు డిసేబుల్డ్ ఎలా అంటే ఎలా వచ్చింది? ఏదైనా యాక్సిడెంటా ఏంటండి ప్రాబ్లం?
లేదు సార్, నా డిజబిలిటీ వచ్చేసి జెనెటిక్ ప్రాబ్లమ్ సార్. మా మదర్ ఫాదరు మేనరికము, అయితే బై బర్త్ నాకు
ఓకే ఓకే, స్పైనల్.
ఈ చూపు నరాలు optic nerve retina problem sir నాది యాక్చువల్గా రెటీనా ఆ ప్రాబ్లం.
ఎలా అంటే బంధువులు ఏ విధంగా మీ దగ్గర డబ్బులు తీసుకున్నారు, ఏంటి అసలు?
వాళ్ళు సార్ ఇప్పుడు నాకు అమౌంట్ గవర్నమెంట్ నుంచి కొంత అమౌంట్ వచ్చింది సార్ నాకు.
వచ్చింది?
మా విలేజ్ తరఫున, మా విలేజ్ కొంచెం కొండపోచమ్మ సాగర్లో పోయినుండే, ఆ తరఫున అమౌంట్ వస్తే ఆ అమౌంట్ నాకు ఆర్థికంగా నా దగ్గర వచ్చిందని వాళ్ళ దగ్గర వాళ్ళు కాబట్టి వాళ్ళు గమనించారు, వాళ్ళు తెలుసుకున్నారు.
ఓకే ఓకే ఓకే
అంటే ఈయనకు అమౌంట్ వచ్చింది, మరి వాళ్ళ మనసులో వేరే ఉద్దేశం ఏముందో ఏమో తెలియదు కానీ వాళ్ళు నాకు మంచిగా నీకు ఏమని చెప్పారంటే, నీకు ఫైనాన్షియల్గా నీకు సపోర్ట్ చేస్తాము, నీకు మంత్లీ ఇన్కమ్ సోర్స్ లెక్క చేస్తాము, నువ్వు ఏం వర్క్ చేసుకోలేవు కదా, నువ్వు ఇంట్లోనే బెడ్ రెస్ట్లో ఉన్నావు, స్పైనల్ కార్డ్ సర్జరీ అయింది నీకు, అందులో ఇంకా బెడ్ రెస్ట్లో ఉన్నావు కాబట్టి నువ్వు ఇక మా మిస్సెస్ కూడా హౌస్ వైఫ్ సార్, తను కూడా ఏం చేయదు. ఇక వాళ్ళు నా అంగవైకల్యాన్ని అలసుగా తీసుకుంటారు సార్.
ఓకే.
వాళ్ళు అలసుగా తీసుకొని వాళ్ళు ఇబ్బందులు గురి చేసి, ఇబ్బందులు మాత్రం చాలా గురి చేస్తారు. ఇప్పటికీ యూట్యూబ్లో మనకు దివ్యాంగులకు సంబంధించిన ఏమైనా సపోర్ట్ ఏమైనా దొరుకుతుందా, ఎవరన్నా గట్టిగా వాదించి నిలబడే వాళ్ళు ఏమైనా ఉంటారా అని నేను సెర్చ్ చేసిన. యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మా Javab ఛానల్ నాకు సెర్చ్ దొరికింది. అందులో శ్రీనివాస్ సార్ ఇంటర్వ్యూస్ చాలా చూసిన సార్, అందులో నేను విన్నాను. మా మిస్సెస్ నేను ఇద్దరం కలిసి అందులో సెర్చ్ చేసి చూస్తే నాకు చాలా మనోధైర్యం వచ్చింది సార్.
ఓకే.
అందులో మనకు చట్టాల గురించి కానీ, ఈ న్యాయ సహాయం గురించి కానీ, మనకు ఒక అండ ఉన్నది, మనకు కూడా నిలబడే వాళ్ళు ఉన్నారు, మన గురించి ఫైట్ చేసే వాళ్ళు కూడా సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు అన్న మనోధైర్యం అయితే చాలా ధైర్యం వచ్చింది సార్. ఆ వీడియోస్ చూసి నేను వెతుక్కుంటూ నేను సార్ కాల్ చేసి ఇంత దూరం రావడం జరిగింది. ఏం లేదు సార్, ఇప్పుడు నేను ఒక దివ్యాంగుడిని అని చెప్పి నన్ను ఏదో విధంగా తప్పించుకోవచ్చు, అతను దివ్యాంగుడు, ఏం రాలేనోడు, ఏం చేయలేనోడు అనే ఉద్దేశం వాళ్ళ మనసులో పెట్టుకొని వాళ్ళు నన్ను ఇంత అది చేసారు కన్నా, ఇప్పుడు నా అంగవైకల్యాన్ని నేను ఒక మనోధైర్యంగా తీసుకొని ఇంత దూరం వచ్చింది సార్. నేను వాళ్ళకు కంపల్సరీగా వాళ్ళకు శిక్ష పడే విధంగా ప్రయత్నం చేసే ప్రయత్నంలో నేను ఉంటా. నేను అదే ధైర్యంగా ముందుకు వచ్చింది సార్. నేను ఈ వాళ్ళకు మాత్రం కంపల్సరీ శిక్ష పడాలి సార్. ఇటువంటి నాకు జరిగిన అన్యాయం ఎంతోమంది దివ్యాంగులు, ఇప్పుడు నాలాగా ఉన్నోళ్ళు ఎంతోమంది బయట రాని వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంది మరి? వాళ్ళను ఇప్పుడు తెలిసిన వాళ్ళు కాబట్టి మనకు ఏదో విధంగా బయట పడాలనే ప్రయత్నంలో ఉన్నా. మరి ఇప్పుడు తెలియని వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళని ఎంతమంది అన్యాయం చేసిర్రు, ఎంతమంది అన్యాయం గురైన వాళ్ళు ఉన్నారు. ఇటువంటి అన్యాయం ఎవరికి జరగద్దు సార్. నేను ఒక నిదర్శనంగా నిలబడాలి, నేను ఫైట్ చేసి కంపల్సరీ గెలవాలనే ప్రయత్నంలో ఉన్నా. శ్రీనివాస్ సార్ ఆధ్వర్యంలో సారు చెప్పిన ఆదేశాల ప్రకారం ఆయన ఇచ్చే మనోధైర్యంతో నేను ముందుకు పోతా సార్.
ఓకే ప్రకాష్ గారు, మనము ఈరోజు మీ పరిస్థితిని ఒకసారి సారు రాపోలు భాస్కర్ గారు, హైకోర్టు లాయర్ గారి దృష్టికి తీసుకెళ్దాం.
Sir,
ఈరోజు తీసుకెళ్ళి మీకు సాధ్యమైనంత సహాయం చేయడానికి మా ఛానల్ ముందు ఉండి మేము నడిపిస్తామండి. Thank you, thank you Prakash గారు, thank you.
thank you sir.
Javab పేరుతో వికలాంగుల హక్కుల సాధన కోసమే ఒక ప్రత్యేకమైన యూట్యూబ్ ఛానల్ను ఇవాళ ప్రారంభిస్తున్నా. ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.